Hi friends, finally Dubai kunafa chocolate అయితే చేసేసాను. చాలా హ్యాపీగా ఉంది. నిజం చెప్పాలంటే ఈ రెసిపీ కోసం నేను ఫస్ట్ టైం చాలా కష్టపడ్డాను. వస్తుందా రాదా, టేస్ట్ ఎలా ఉంటుందని చాలా టెన్షన్ పడ్డాను. కానీ చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నిజంగా నా కష్టానికి నా టెన్షన్కి పూర్తిగా వర్త్ మామ వర్త్ అనిపించింది. మా హస్బెండ్ చేతితోటి ఈ chocolate డిమోల్డ్ చేయించాను. ఆయనకి చాలా నచ్చింది. నిజంగా తన అప్రిషియేషన్స్ విన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కదా కావాల్సింది వైఫ్స్కి అనిపించింది. ఒక్కటి మాత్రం చెప్పగలను ఫ్రెండ్స్, ఈ chocolate చాలా హెవీగా ఉంటుంది. చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. స్వీట్ లవర్స్కైనా సరే కడుపు నిండిపోయినంత ప్రశాంతంగా ఉంటుంది. అంత బాగుంటుంది. అంత హెవీ ఫుడ్ కూడా ఇది. అలాగని చెప్పి టేస్ట్ బాగోదనుకోవద్దు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో మన ఇంట్లోనే ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం టఫ్గా అనిపించినా సెకండ్ టైం చేయగలిగే సూపర్ ఈజీ అనిపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్ చేయండి. ఇలాంటి యూనిక్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఫుల్ వీడియోలో కలుద్దాం. Bye guys.